ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అత్రి మహాముని అగస్త్యునకు చెప్పుచున్నటువంటి అంబరీషుని యొక్క వృత్తాంతమును వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెబుచున్నాడు. అత్రి మహాముని అగస్త్యునకు ఇట్టు చెబుచున్నాడు. కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దూర్వాస మహాముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కావున అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇట్లు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండుట నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్చ నెంచినాడు. అకారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింప పూనెను. ప్రజారక్షణయే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణులు ధరించి శత్రువై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప ఎవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకునికి దండించుట కంటే పాతకము లేదు. బ్రాహ్మణ హింసించువాడు హింస చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు చెబుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, బ్రాహ్మణ ద్రవ్యమును దొంగిలించిన వాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమివేసిన వాడును, విప్ర పరిత్యాగ మరణించిన వాడును బ్రహ్మహంతకులే అని అవుతున్నారని చెబుచున్నాడు. కావున ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియగు విప్రోత్తముడును అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటము పొందుచున్నాడు.
అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడు అయితిని అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని వద్దకు వెళ్ళుము, అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దేవుడు దూర్వాసునికి నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 27వ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.